నాగలక్ష్మి ఏరేడు జిల్లా సాయిబాబా గుడి పక్కన ఇల్లు మెయిన్ రోడ్డు మీద జాన్పాడు బాయ్ వచ్చినాం జాన్పాడు బాయ్ వచ్చి అక్కడ గేట్ దగ్గరే దిగినాం గేటుకు లోనంగా లాకేసే ఉంది చిన్నగా తీసుకొని ఇంటకు వద్ద అంటే దొంగలో కానీ అప్పుడు కిరవదలే కానీ మామూలుగా చిన్నగా తీసుకొని డైరెక్ట్ బండి వేసుకొని ఎక్కినాం ఎక్కినాక ఈ మెయిన్ డోర్కి కి తాళం ఉంది ఈ పక్కన వేసినామా ఏందని ఇటు చూసినాం ఇటు కూడా తీసే ఉంది వాడు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు బొమ్మలు అడుగుతుంది ఎవరు కావాలని వాళ్ళ కింద మీరు చూసినాం ఆయన నుండి లంచోడకి ఎవరు రాను అనుకుంటా వాడుగుడికి గో పది పీట్ల గోడ దూకిండు మా ఆయన మించు దూకిండు గోడ గోడ దూకిండు పదిపీట్ల గోడ ఆయన మించి దూకి ఆయన గట్టిగా ఒత్తి పట్టుకుండు నేను దొంగ దొంగ రంగానే ఒక ఐదు నిమిషాలు ఎవరు రాదు ఐదు నిమిషాల తర్వాత ఒక అబ్బాయి వచ్చి ఇద్దరు కలిసి ఆ సందర పట్టుకుడు ఇక్కడ మెయిన్ డోర్ లాగా ఇంక ఇద్దరు ఉన్నారు ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయారు బండి వేసుకొని బయటికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయినాక మేము ఆడంగా వచ్చి వాళ్ళని పట్టుకొని చెట్టు పెట్టేసి రెండు రెండు మూడు రాలుబోయినాయి చిన్న చిన్న చెల్లయ్ అవన్నీ ఒక రెండు దూరం ఎనభై వేల రూపాయలు క్యాష్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు చెప్పలేని పోయొచ్చు నేను చెక్టప్లీస్ వాళ్ళకి తీసుకొని పోయి